మహాపురుషుని స్మరించుకుందాం. నా పేరు శాంతకుమార్, బీఎస్పీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆదోని జిల్లా ఉద్యమం గురించి మరి మీడియా మిత్రులకి నేను తెలియజేసేది ఏమంటే, ఆదోని జిల్లా కావాలని పోరాటం చేస్తున్నారు జిల్లా సాధన కమిటీ. అయినప్పటికీ ప్రభుత్వ అధికారులు ఎక్కడ స్పందించడం లేదు, ప్రజాప్రతినిధులు స్పందించడం లేదు. మరి ఆదోని ప్రజలు ఏం చేశారో మరి తెలియదు, కానీ వారు చేసిన పాపమేమో అసలు గవర్నమెంట్ ఉమ్మడి కూటమి ఉన్నటువంటి మరి చంద్రబాబు నాయుడు అయితేనే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి అసలు స్పందించడం లేదు. కాబట్టి ఆదోని ప్రజలు సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని లేదా అభివృద్ధిని ఆర్థికంగా కానీ మరి ఎదగాలనే ఆలోచనతో ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ స్పందించడం లేదు. గతంలో చేసినటువంటి పాలకులు, రాజకీయ నాయకులు అక్కడ దాదాపుగా రెండే కుటుంబాలు పాలించడం జరిగింది. ఒక రెడ్డి కుటుంబం, ఒకటి నాయుడు కుటుంబము. అయినప్పటికీ వాళ్ళు ఎక్కడేసిన గొంగళి అక్కడ మాదిరిగా అక్కడనే ఉంది ఈ ఆదోని ప్రాంతము. కాబట్టి ఆదోని డివిజన్ జిల్లా చేస్తే ఎంతో అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నారు ప్రజలు, కానీ చేయడం లేదు. ఈరోజు సాగునీటి సమస్య అయితేనేమి, తాగునీటి సమస్య అయితేనేమి చాలా విపరీతంగా మరి సమస్య ఉన్నది. దాని మీద స్పందించడం లేదు ప్రభుత్వాలు కూడా. నిజంగా చెప్పాలంటే ఉపాధి ఎంతో మరి సెకండ్ బాంబే అనే పేరున్నటువంటి ఆ యొక్క ఆదోనిని నాశనం చేశారు. అక్కడ ఉన్నటువంటి మరి కాటన్ మిల్స్ మూడు ఉన్నాయి. కార్మికులు దాదాపుగా 6,000 కుటుంబాలు మరి జీవనం చేసేది. ఆ యొక్క కార్మికులు రోడ్లు పాలైనారు. తర్వాత నిజం చెప్ప.